వైఎస్ షర్మిలపై సోషల్ మీడియా వేదికగా కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని టీ congress నాయకులు మండిపడ్డారు. సీఎం జగనన్న కోసం ఒక చెల్లిగా అన్ని త్యాగం చేశారని తెలిపారు. ఆయన పార్టీ కోసం పాదయాత్ర చేపట్టారని తెలిపారు. ఆమె పట్ల అసభ్యకరమైన పదజాలంతో మాట్లాడితే సహించేది లేదని సోమాజిగూడ మీడియా సమావేశంలో ఆ పార్టీ నాయకులు హెచ్చరించారు.
ఏ రోజైనా కూడా వ్యక్తిగతంగా దూషణ చేయలే. ప్రశ్నిస్తుంది అంటే షర్మిలమ్మ మాటల్లో నిజాయితీ ఉందేనే కదా. అంటే మీరు
ఈ విధంగా మీడియా ముఖంగా మేము విధంగా వచ్చి ముందు చెప్పవలసి చెప్తున్నాము అంటే చాలా విచారంతో బాధపడుతూ చెప్తున్నాము. ఎందుకంటే షర్మిలమ్మ యొక్క రాజకీయ ప్రస్థానము ఒక్కసారి మనము పునరాలోచించితే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాటి రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా మూడు వేల ఒక వంద కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆనాడు చరిత్ర సృష్టించినటువంటి నాయకురాలు వైఎస్ షర్మిలమ్మ. మరి అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత తెలంగాణ రాష్ట్రం యొక్క స్థితిగతులను ఎంతో పరిశీలించి తెలంగాణలో కూడా తెలంగాణ రాష్ట్రం సాధించిన తరువాత కూడా విద్యార్థులు ఉద్యోగాలు లేక ఇంకా పిట్టల్లా రాలిపోతున్నారు. అక్కడ కూడా నేను మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పథకాలు అందించే విధంగా నేను పార్టీ పెట్టాలి అని ఆలోచన చేసి పార్టీ పెట్టక ముందు నుంచి కూడా నిరుద్యోగుల కోసం నిరాహార దీక్ష చేసినటువంటి నాయకురాలు షర్మిలమ్మ. మరి పార్టీ పెట్టిన తర్వాత మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. ఆ పాదయాత్రలో నిరుద్యోగుల కోసం, మహిళల కోసం, ముఖ్యంగా రైతుల కోసం ఆనాటి ముఖ్యమంత్రి వరి వేస్తే ఉరే అన్నారు. వరి కొనే విధంగా చేసినటువంటి నాయకురాలు షర్మిలమ్మ. ఎందుకంటే షర్మిలమ్మ పాదయాత్రలో అన్నతో పాటు ఎంతో కొంత పాదయాత్ర నేను కూడా చేశాను. షర్మిలమ్మని చాలా దగ్గరగా చూసినటువంటి వ్యక్తిని నేను. ఈరోజు తెలంగాణలోని ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ గమనిస్తున్నారు, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా భూస్థాపితమైందో అక్కడ కూడా అదే పరిస్థితి జరగబోతుందేమో అని చెప్పేసి నేను వాళ్ళని హెచ్చరిస్తున్నాను. దయచేసి మీరు షర్మిలమ్మని వ్యక్తిగతంగా దూషించకూడదు. ఎందుకంటే షర్మిలమ్మ ఒక జాతీయ పార్టీలో తన వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని మెర్జ్ చేసింది. జాతీయ పార్టీ ఈరోజు congress party ఆంధ్రప్రదేశ్లో ఆమెకు ఒక బాధ్యతను ఇచ్చింది. ఆ బాధ్యతను తను ఎంతో స్వీకరించి ఆమె పని తను చేసుకుంటూ పోతుంది. ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రతిదీ ప్రజలకి మేలు జరిగే విధంగానే పోరాడుతుంది. కానీ ఎక్కడ కానీ వాళ్ళ వ్యక్తిగతంగా దూషించలేదు. దయచేసి జగనన్న పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని ఒకటే కోరుకుంటున్నాను.
రాజకీయాలకు బంధుత్వాలకు రక్త